మా ఆయన ప్రేమతోటి పండక్కి ఓవెన్ తెచ్చారు. అబ్బా చెప్పకుండా ఏంటి ఇది అని అంటేను, యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటున్నావు కదా, వెరైటీ వంటలు చేసుకొని సక్సెస్గా బిడ్డ అని అన్నారు. ఇక సరే అని ఇక చెప్పడమే ఆలస్యం. ఇక ఆనియన్ కట్ చేస్తుంటే నా పిల్లల కళ్ళకు నీళ్ళు వస్తున్నాయని కూలింగ్ గ్లాసులతోటి పెట్టుకొని మరీ రెడీ అయ్యారు. అమ్మ వెరైటీ చేస్తుందంటే పక్కకుండి చూడాలి కదా. ఎగ్ పఫ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే చికెన్ ఉంది కదా అని చికెన్ పఫ్ చేశాను అనమాట. చికెన్ మార్నింగ్ మ్యారినేట్ చేసుకున్నాను కదా, ఇక సేమ్ యాజ్ టీజ్గా వీడియోలో ఎలా చూపించారో అలానే చేశాను అనమాట. మనకు పఫ్ఫులు పెద్దగా అలవాటు లేదన్నమాట. ఇక చపాతీని ఇలాగ పల్చగా తాల్చుకొని ఆయిల్ రాసుకొని ఫోల్డింగ్ చేసుకొని గంట సేపు రెస్ట్ ఇవ్వాలన్నమాట. చాలా చాలా రెస్ట్ తీసుకున్న కాడికని ఇక మళ్ళీ తీసుకొని మళ్ళీ సేమ్ టు సేమ్ ఆయిల్ రాసుకోవడం, పొడిపిండి జల్లుకోవడం, ఫోల్డ్ చేసుకోవడం, ఇలాగా ఎంత వీలైతే అంతవరకు ఫోల్డ్ చేసుకుంటూనే ఉండాలి. ఇలానే చేయండి సేమ్ టు సేమ్, ఎందుకంటే పఫ్ పఫ్లాగా వస్తేనే బాగా అనిపిస్తుంది కదా. ఇక సేమ్ అలానే చేసి ఇంత మందపాటిలో చేసి కట్ చేసుకున్నాను అనమాట. ఇక మధ్యలో ఈ చికెన్ని పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని ఆయిల్ రాసుకోవాలి, మర్చిపోయాను. ఇక ఆయిల్ కూడా మసాజ్ చేసుకొని ప్లేట్కి కూడా ఆయిల్ రాసుకొని మంచిగా క్రమశిక్షణగా లైన్ లైన్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇక 10 మినిట్స్ పెట్టమని అన్నారు. సేమ్ టు సేమ్ 10 మినిట్స్ కాకుండా 10 సెకండ్స్ పెట్టాను. నా పిల్లలు అమ్మ 10 సెకండ్సే అమ్మ అని అంటేను సరేలే అని 10 మినిట్స్ పెట్టాను. కాకపోతే లాస్ట్కి చూడండి, హైలైట్ అంటే హైలైట్ వచ్చింది పఫ్ అయితే, తినలేక చచ్చిపోయినాము. ఇక నా పిల్లలు చూడు, మమ్మీ నువ్వు ఎప్పుడు నాకు ఇలాంటి వెరైటీస్ చేయకు మమ్మీ, ఏదన్నా తినాలనిపిస్తే డాడీతో తెప్పించుకుంటాం కానీ నువ్వు ఇలాంటి ప్రయోగాలు చెయ్యకు మమ్మీ అని నా చిన్న కొడుకు. నా పెద్ద కొడుకు చాలా చాలా ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి అని నా పెద్ద కొడుకు. ఇక మా ఆయన వచ్చాక నాకు అక్షంతలు ఉన్నాయిలే అని అనుకున్నాను, చూస్తే మొత్తం బొగ్గులాగా మాడిపోయిన పఫ్ఫులు. మీరు మాత్రం ఇలా చేసుకోకండి.
ఇక మా ఆయన వచ్చినాక
తిట్లు తప్పవని ప్రిపేర్ అయి ఉన్నా మా ఆయన వచ్చి చూస్తేను ఏమన్నారు తెలుసా, ఒక్కటే నవ్వు నవ్వారు. మామూలుగా చేయలే, సూపర్ దివ్య, మీ ఛానల్లో నీ యూట్యూబర్స్ నీ సబ్స్క్రైబర్స్ మెచ్చుకొని మెడలేసుకుంటారు అని అన్నారు. అదేదో నేను డీప్ ఫ్రై చేసుకున్న అయిపో, ఓవేళ వచ్చిందని సంబరంతో చేస్తేను ఇలాగ మాడిపోయి పెంకలాగా అయిపోయాయి, కింద కుక్కు కాలేదు పైన మాడిపోయినాయి. ఏం చేయాలి?